హలో అండి అందరికీ, welcome back to our channel Priyanka Telugu vlogs. భగవద్గీతలోని రెండవ అధ్యాయంలో ఇప్పటి వరకు పంతొమ్మిది శ్లోకాలు పూర్తయ్యాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరవైవ శ్లోకం: న జాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతో యం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మకు ఎన్నడూ జన్మ గాని మృత్యువు గాని లేదు. అది జన్మింపలేదు, జన్మింపదు, జన్మింపబోదు. అది జన్మరహితమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది, పురాతనమైనది. దేహము చంపబడినా అది చంపబడదు. భాష్యము: భగవంతుని అనుపరిమాణ అంశ గుణరీత్యా భగవంతునితో సమానమైనది. అది దేహములాగా మార్పు చెందదు. ఒక్కొక్కప్పుడు ఆత్మ స్థిరము లేదా కూటస్థమని పిలువబడుతుంది. దేహము ఆరు రకాలైన మార్పులకు లోనవుతూ ఉంటుంది. అది తల్లి గర్భము నుండి జన్మిస్తుంది, కొంత తడవు నిలిచి ఉంటుంది, పెరుగుతుంది, ఇతరాలను సృష్టిస్తుంది, క్రమంగా క్షీణిస్తుంది, చివరకు కాలగర్భంలో కలిసిపోతుంది. కానీ ఆత్మ ఇటువంటి మార్పులకు లోను కాదు. ఆత్మ జన్మించదు, కానీ అది దేహాన్ని స్వీకరిస్తుంది కనుక దేహము జన్మిస్తుంది. ఇక్కడ ఆత్మ జన్మించదు కనుక దానికి మరణము కూడా లేదు. దేనికైతే జన్మ ఉన్నదో దానికి మరణం కూడా ఉంటుంది. ఆత్మకు జన్మ లేదు కనుక భూత భవిష్యత్ వర్తమానాలు కూడా లేవు. అది నిత్యమైనది, శాశ్వతమైనది, పురాతనమైనది. అది ఎప్పుడు ఉనికిలోకి వచ్చిందో చారిత్రక ఆధారాలు లేవు. దేహభావనలో మనము ఆత్మ యొక్క పుట్టుక మున్నగు వాటి చరిత్రను తెలుసుకోగోరుతాము. దేహము ముసలిదైనట్లుగా ఆత్మ ఎన్నడూనూ ముసలిది కాదు. అందుకే నామమాత్ర ముసలివాడు కూడా తన బాల్యంలో లేదా యవ్వనములో కలిగి ఉన్న ఉత్సాహాన్నే కలిగి ఉంటాడు. దేహ మార్పులు ఆత్మపై ప్రభావాన్ని చూపవు. చెట్టులాగా లేదా ఇంకేదైనా భౌతిక వస్తువులాగా ఆత్మ క్షీణించదు. ఇది ఇతరాలను సృష్టించదు. దేహము నుండి పుట్టిన సంతానము కూడా విభిన్న వ్యక్తిగత జీవులే. అయినా దేహ కారణంగా వారు ఒకానొక వ్యక్తి సంతానంగా కనిపిస్తారు. ఆత్మ ఉనికి కారణంగా దేహము పెరుగుతుంది, కానీ దానికి సంతానము గాని మార్పు గాని లేవు. కనుక దేహంలో కలిగే ఆరు మార్పుల నుండి ఆత్మ విడివడి ఉంటుంది. కఠోపనిషత్తులో కూడా ఇటువంటి శ్లోకమే మనకు కనబడుతుంది. అది ఈ విధంగా చెబుతుంది: న జాయతే మ్రియతే వా విపశ్చిన్ నాయం కుతశ్చిన్న.